చిత్తూరు జిల్లాలో కేవలం ₹100 లంచం తీసుకున్నా లక్ష రూపాయలు వసూలు చేసిస్తానని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గాంధీ సంచలన ప్రకటన చేశారు. సదరన్ సర్టిఫికేట్ల పునఃపరిశీలనలో ముఖ్యంగా వికలాంగుల విషయంలో ఎటువంటి అవినీతికి అక్రమాలకు పాల్పడకుండా చూస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఇవాళ జిల్లా సచివాలయంలోని పీజీఆర్ఎస్ సమావేశ మందిరంలో వికలాంగులతో జరిగిన సమావేశంలో కలెక్టర్ ఈ వ్యాఖ్యలు చేశారు. సదరన్ సర్టిఫికేట్ల ప్రక్రియను పర్యవేక్షించడానికి 3 వేర్వేరు శాఖల అధికారులతో ఒక బృందాన్ని ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. ఈ బృందం ఎటువంటి లాలూచికి తావు లేకుండా పనిచేస్తుందని అన్నారు. కలెక్టర్ స్పందనకు మరియు ఆయన ఇచ్చిన హామీకి వికలాంగుల సంఘం నాయకులు కృతజ్ఞతలు తెలిపారు.
చంద్రశేఖర్. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన దివ్యాంగులకు రీఅసెస్మెంట్లో సదరం సర్టిఫికెట్లను వైకల్య శాతాన్ని తగ్గిస్తూ పెన్షన్లు పోగొట్టుకున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే గత సోమవారం 8వ తారీఖున చిత్తూరు కలెక్టర్ వారి కార్యాలయం దగ్గర భారీ ఎత్తున ధర్నా నిర్వహించి మా సమస్యలను పీజీఆర్ఎస్లో గౌరవ జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఐఏఎస్ గారికి విన్నవించడం జరిగింది. అయితే కలెక్టర్ గారు స్పందించి ఈ దినం అంటే శుక్రవారం రోజున డిఎంహెచ్ఓ మెడికల్ డిపార్ట్మెంట్ అధికారులతో, డిఆర్డి అధికారులతో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి పూర్తిగా 90% పైన వైకల్యం ఉండి రిజెక్ట్ అయిన వాళ్ళు, ఎక్కువ శాతం వైకల్యం ఉన్నప్పటికీ వైకల్య శాతాన్ని తగ్గించిన రెండు కేటగిరీ వాళ్ళని, జెన్యున్ పర్సన్స్ని ఇక్కడికి.
మా యొక్క దివ్యాంగుల సమస్యల మీద మొన్న సోమవారం 8వ తేదీ మన మెజిస్ట్రేట్ కలెక్టర్ గారిని, చిత్తూరు కలెక్టర్ గారిని కలవడం జరిగినది. అనేక సమస్యల మీద మా దీనికి ఒక వినతి పత్రం ఇచ్చాము. కలెక్టర్ గారు దాన్ని వెంటనే స్పందించి ఈరోజు మన శుక్రవారం రోజు దీనికోసం మన దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇందులో డిఆర్డిఏ, డిఎంహెచ్ఓ, డిసిహెచ్ మరియు ఇతర అధికారుల్ని, మా యొక్క సంక్షేమ శాఖ వికలాంగుల అధికారులు వాళ్ళందరినీ జాయిన్ చేసి వికలాంగులతో ప్రత్యేకంగా ఒక సమావేశం ఏర్పాటు చేసి మాలో ఉన్న బాధల్ని, సాధకుల్ని అడిగి తెలుసుకొని మీకు రావాల్సిన కంపల్సరీగా ఎంత పర్సంటేజ్ రావాలి.
సుమన్ టీవీ బాగా పెట్టిన.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా కలెక్టరేట్లో వికలాంగ్ సంఘం కొంతమంది వికలాంగ్ పెన్షన్దార్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఈరోజు ఒక మీటింగ్ చేయడం జరిగింది. గత నెల కొంతమంది వికలాంగులకి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. బాబు, మీ పెన్షన్ క్యాన్సిల్ చేస్తున్నాము, మీ పెన్షన్ 15,000 నుంచి 6,000 తగ్గిస్తున్నాము, మరి 6,000 నుంచి మీ పెన్షన్ రాదు, అటువంటి కొన్ని నోటీసెస్ ఇవ్వడం జరిగింది. సో నోటీస్ ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి ఒక అపీల్ ప్రొవిజన్ ఇచ్చారు. ఎవరెవరికి అటువంటి నోటీసెస్ వచ్చినాయి, మీరు ఒక్కసారి అపీల్ వేసేసేయండి, అపీల్ వేస్తే మళ్ళీ మీకు రీఅసెస్ చేస్తాము, మళ్ళీ ఒక డాక్టర్ ద్వారా ఈ సదరం సర్టిఫికేట్ కానీ మళ్ళీ చూడడం జరుగుతుంది కూడా ప్రభుత్వం.